Hi friends, welcome to India Vlogs Richika YouTube channel. ఈరోజు ఒక అద్భుతమైన పవర్ఫుల్ దేవాలయం మీకు చూపించబోతున్నాను. పంజాగుట్ట నెక్స్ట్ గలేరియా మాల్ ఆపోజిట్లోనే ఉంటుంది. పిల్లర్ నెంబర్ 186, అలాగే పంజాగుట్ట మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది ఈ ఆలయం. శ్రీ మేధా దక్షిణామూర్తి ఆలయం. ఈ ఆలయం చూడడానికి అమ్మవారి ఆలయం లాగా కనిపిస్తుంది, కానీ ఈ ఆలయం లోపల శ్రీ మేధా దక్షిణామూర్తి కొలువై ఉన్నాడు. మన హైదరాబాదులో ఉన్న ఏకైక ఆలయం ఈ శ్రీ మేధా దక్షిణామూర్తి ఆలయం. ఇంకా ఎక్కడా లేదు, ఇక్కడ ఒక చోటు మాత్రమే ఉంది ఈ దక్షిణామూర్తి ఆలయం. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత కూడా ఉంది ఫ్రెండ్స్. ఎక్కడ ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ రాష్ట్రంలో ఏ ఆలయంలో శ్రీ విష్ణుమూర్తి కల్కి భగవాన్ దేవాలయం లేదు. ఈ ఆలయంలో శ్రీ విష్ణుమూర్తి కల్కి భగవాన్ దేవుడు భక్తులకు దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో విష్ణుమూర్తిని దక్షిణామూర్తిని దర్శించుకోవాలంటే మీరు ఇక్కడికి రావాలి ఫ్రెండ్స్. నేను దక్షిణామూర్తిని దర్శించుకోవడానికి వెళ్ళిన సమయంలో భక్తులు ఒక 10 మంది మాత్రమే ఉన్నారు. కానీ టైము గడిచే కొద్దీ చాలామంది భక్తులు వచ్చారు. మేము అనుకున్నాము, మా ఫ్రెండ్ నేను వెళ్ళాము దక్షిణామూర్తిని దర్శించుకోవడానికి. టైం గడిచే కొద్దీ భక్తులు చాలామంది వచ్చారు. ఆ రోజు మేము గురువారం రోజు వెళ్ళాము దక్షిణామూర్తిని దర్శించుకోవడానికి. ఇప్పుడు మీరు చూస్తున్నదే శ్రీ లక్ష్మీ గణపతి స్వామి. గణపతిని చూసి దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ ఆలయంలో ఉప ఆలయాలు ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా ఉప ఆలయాలు చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను.
ఓం నమః శివాయ.
ఇప్పుడు మనం దక్షిణామూర్తిని దర్శించుకోవడానికి వెళ్దాం ఫ్రెండ్స్. ఆలయం లోపల అడుగు పెట్టగానే శివుడు భక్తులకు దర్శనమిస్తాడు. ఫస్ట్ శివుణ్ణి దర్శించుకున్న తర్వాత దక్షిణామూర్తిని దర్శించుకోవాలి. ఇప్పుడు శివుణ్ణి దర్శించుకోండి ఫ్రెండ్స్ చూసి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
Om Namah Shivaya.
ఇప్పుడు మనం దర్శనం చేసుకోబోయేది శ్రీ దుర్గా భవానీ అమ్మవారు. ఇప్పుడు మనం దుర్గామాతని దర్శనం చేసుకుందాం ఫ్రెండ్స్. మీరు కూడా చూసి దుర్గామాత అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నదే శ్రీ మేధా దక్షిణామూర్తి. దక్షిణామూర్తిని శివుడి స్వరూపంగా కొలుస్తారు. అలాగే దక్షిణామూర్తిని ఆది గురువు దేవని అంటారు. దక్షిణామూర్తిని దర్శించుకోవడానికి 16 గురువారాలు కానీ లేదా 24 గురువారాలు కానీ వచ్చి దర్శించుకోవాలి. దర్శించుకొని పూజ చేసి అభిషేకం చేయటం వలన మీ కోరికలు అనేటివి నెరవేరుతాయి. దక్షిణామూర్తికి పచ్చి శనగలంటే చాలా ఇష్టం. శనగలతో 108 శనగలతో మాల గుచ్చి దక్షిణామూర్తి మెడలో వేస్తారు భక్తులు. దక్షిణామూర్తికి ప్రతి గురువారం రోజు పంచామృతాలతో అభిషేకం చేస్తారు భక్తులు. దక్షిణామూర్తికి 16 ప్రదక్షిణాలు చేయాలి. చిన్నపిల్లలు బాగా చదవని వారు ఉంటారు కదా, వారిని తీసుకొచ్చి దక్షిణామూర్తికి చిన్నపిల్లల చేతుల మీదుగా అభిషేకం చేస్తే చిన్నపిల్లల మేధాశక్తి పెరిగి వాళ్ళు బాగా చదువుకుంటారు. ఫస్ట్ ర్యాంకు, సెకండ్ ర్యాంకు అలా వస్తారు దక్షిణామూర్తి ఆశీర్వాదంతో. అలాగే అనారోగ్యం సమస్యలు ఉన్నవారు, పిల్లలు పుట్టని వారు, పెళ్ళిళ్ళు కాని వారు, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మేధా దక్షిణామూర్తిని వచ్చి దర్శించుకొని అభిషేకం చేయటం వలన 24 వారాలు అభిషేకం చేస్తే ఎటువంటి కోరికైనా ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయి. అలాగే మేధా దక్షిణామూర్తిని ఎగ్జామ్స్ ముందు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి చిన్నపిల్లల చేతులతో అభిషేకం చేయిస్తారు తల్లిదండ్రులు. అలాగే ఎగ్జామ్స్కు ముందు కాలేజీకి వెళ్తున్న వారు కానీ, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారు కానీ దక్షిణామూర్తిని వచ్చి దర్శించుకుంటారు. దక్షిణామూర్తి చాలా పవర్ఫుల్, మేధాశక్తి పెంచే దేవుడు దక్షిణామూర్తి. భక్తులు ఎంతమంది వచ్చారో చూడండి, వాళ్ళ పిల్లల్ని తీసుకొని దక్షిణామూర్తిని దర్శించుకోవడానికి. దక్షిణామూర్తి పూజ స్టార్ట్ అవుతుంది.
దక్షిణామూర్తయే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం దక్షిణామూర్తయే నమః. ఓం దక్షిణామూర్తయే నమః. ఓం దక్షిణామూర్తయే నమః. ఓం దక్షిణామూర్తయే నమః. ఓం దక్షిణామూర్తయే నమః.
ఆయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
ఈ ఆలయంలో ప్రతిరోజు 8 గంటలకి శివునికి రుద్రాభిషేకం జరుగుతుంది. ప్రతి మంగళవారం రోజు 8 గంటలకి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం జరుగుతుంది. ప్రతి బుధవారం రోజు 6 గంటలకి గణపతికి అభిషేకం జరుగుతుంది. ప్రతి గురువారం రోజు 8 గంటలకి శ్రీ మేధా దక్షిణామూర్తికి పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. ప్రతి శుక్రవారం రోజు 6 గంటలకి శ్రీ దుర్గా భవానీ అమ్మవారికి విశేషంగా అభిషేకం జరుగుతుంది. ప్రతి శనివారం రోజు 9 గంటల నుంచి 10:30 వరకు ఆంజనేయ స్వామికి పూజలు, అభిషేకాలు జరుగుతాయి. రాహుకేతువు, నవగ్రహ కాలసర్పదోషం నివారణ జరుగుతుంది ఈ ఆలయంలో. చండీ హోమం, మేధా దక్షిణామూర్తి స్వామి హోమం, నవగ్రహ హోమం, లక్ష్మీ గణపతి కోరిక నెరవేరిన భక్తులు దక్షిణామూర్తికి 108 ప్రదక్షిణాలు చేస్తారు. దక్షిణామూర్తికి శనగలతో అలాగే పంచామృతాలతో అభిషేకం చేస్తారు. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులకి అన్నదానం కూడా చేస్తారు భక్తులు. మీరు కూడా దక్షిణామూర్తిని దర్శించుకొని మీకున్న సమస్యలు తొలగిపోవాలని, మీ కోరికలు నెరవేరాలని మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళి మీ పిల్లల చేతుల మీదుగా దక్షిణామూర్తికి అభిషేకం చేయటం వలన మీ పిల్లల మేధాశక్తి పెరిగి మీ పిల్లలు బాగా చదువుకుంటారు. మనము ఈ కలియుగంలో ఎక్కువగా పూజించాల్సింది శ్రీ మేధా దక్షిణామూర్తిని దర్శించుకొని పూజించుకోవటం వలన మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఆరోగ్య సమస్యలు ఏమున్నా కూడా తొలగిపోతాయి. మీకు దక్షిణామూర్తి ఆలయం వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరో మంచి టెంపుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. India Vlogs Richika YouTube channel, please like this video.
మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, చాలా మందికి తెలుస్తుంది మన హైదరాబాద్లో దక్షిణామూర్తి ఆలయం ఉందని చెప్పి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. India Vlogs Richika YouTube channel, please support me friends.